Hi friends, welcome back to my channel. నేను మీ yempuluri sistars అండి. లాస్ట్ వీడియోలో నేను కోడిగుడ్డు ఆమ్లెట్ టేస్టీగా ఎలా అనేది వీడియో అప్లోడ్ చేశాను. సో ఆ వీడియోకి ఇద్దరు వ్యూవర్స్ కామెంట్ చేశారు, ఫస్ట్ స్టవ్ క్లీన్ చేసుకో, తర్వాత రెసిపీస్ చేయొచ్చు అని. కావాలనైతే ఎవరు వంటగదిని అలా బ్యాడ్గా పెట్టుకోరండి, ఏమన్నా ప్రాబ్లమ్స్ వల్ల అయితే అలా పెట్టుకుంటారు. నాకు రీసెంట్గా ఫీవర్ వచ్చింది, దానివల్ల నేను స్టవ్ క్లీన్ చేసుకోలేకపోయాను. సో అది తగ్గిపోయాక మా హస్బెండ్ ఆమ్లెట్ కావాలి అని అడగటం వల్ల చేస్తున్నాను, ఎలాగో చేస్తున్నాను కదా అని వీడియో కూడా తీశాను. సో ఆ వీడియోకి కామెంట్ చేశారు. కావాలనైతే పెట్టుకోలేదండి, అది అనుకోకుండా అలా జరిగిపోయింది. సో నెక్స్ట్ టైం ఎవరైనా కామెంట్ చేయాలంటే కొంచెం ఆలోచించండి, ఎవరు కూడా కావాలని బ్యాడ్గా అయితే పెట్టుకోరు. ఇప్పుడు ఈ స్టవ్ చాలా ఈజీగా క్లీనింగ్ ఎలా చేసుకోవాలి అనేది ఇప్పుడు నేను చెప్తున్నాను. నాకు బ్యాడ్గా కామెంట్ చేసిన వాళ్ళు కూడా అలా కూడా నాకు సపోర్ట్ చేసినందుకు వాళ్ళకి కూడా నేను thanks చెప్తున్నానండి. సో ఇప్పుడు క్లీనింగ్ కోసం నేను ఏం వాడానో చెప్తున్నాను. యాపిల్ సైడర్ వెనిగరు ఒక గ్లాస్ తీసుకున్నానండి. హాఫ్ గ్లాస్ వచ్చేసి విమ్ లిక్విడ్ తీసుకున్నాను. రెండింటిని బాగా మిక్స్ చేసి ఊరికే అలా అప్లై చేసి మనం అంట్లు తోముకునే స్క్రబ్బర్ తీసుకొని బాగా రఫ్ చేసామంటే బలమంతా ఉపయోగించి రఫ్ చేయాల్సిన అవసరం లేదండి. చాలా సింపుల్గా ఊరికే అలా రఫ్ చేస్తే పోతుంది, చాలా తేలిగ్గా వచ్చేస్తుందండి. దానికోసం కష్టపడాల్సిన అవసరం లేదు. నేను వీటి పైన ఉన్న బర్ణాలని కూడాను ఒక గిన్నెలో వాటర్ తీసుకొని బాగా బాయిల్ చేశానండి. ఆ వాటర్లో ఒక గ్లాస్ యాపిల్ సైడర్ వెనిగరు, కొంచెం లిక్విడ్ అంటే విమ్ లిక్విడ్ వేసుకున్నానండి. ఈ రెండు బాగా మిక్స్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ అట్లా బాగా నాననిచ్చాను. నానిన తర్వాత వాటర్ గోరువెచ్చగా వచ్చినంత వరకు చూసుకోవాలండి. గోరువెచ్చగా అయిపోయిన తర్వాత అంట్లు తోమే పీస్ తీసుకొని ఊరికే అలా రుద్దితే పోతుందండి. బలం అంతా పెట్టి గట్టిగా రుద్దాల్సిన అవసరం లేదు, చాలా తేలిగ్గా పోతుంది. ఎవరైనా అవసరం ఉన్న వాళ్ళు తప్పకుండా ట్రై చేసి చూడండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైనా కానీ కామెంట్ చేసేటప్పుడు కొంచెం ఆలోచించండి, ఎందుకంటే కావాలని ఎవరు ఏది బ్యాడ్గా పెట్టుకోరండి. సో ఇప్పుడు ఈ వీడియోలో కూడా సైడ్ గోడలు అవి కాస్త పడ్డాయి, వాటి కోసం కూడా మళ్ళీ ప్రత్యేకంగా కామెంట్ చేయొద్దు, గోడలు కూడా బ్యాడ్గా ఉన్నాయి, సున్నం వేయించండి, తర్వాత వీడియో అప్లోడ్ చేయండి అని. అవి తిరగమాతలు వేసేటప్పుడు కొంచెం అలా పడుతూ ఉంటాయి. సో అలా మాత్రం కామెంట్ చేయొద్దు. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇప్పటి వరకు నన్ను సపోర్ట్ చేస్తూ వస్తున్న వ్యూవర్స్ అందరికీ కూడా నేను పేరు పేరున thanks చెప్తున్నాను. ఇలాగే నన్ను సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. Thanks to watch all. Next వీడియోలో ఈ బర్నాల్ని ఎలా చాలా ఈజీగా క్లీన్ చేసుకోవాలి అనేది కూడా నేను అప్లోడ్ చేస్తానండి. నాకు ఇప్పుడైతే టైం సరిపోవట్లేదు, సో అందుకని నేను బర్నాలు క్లీన్ చేసేది పెట్టడం లేదు. నెక్స్ట్ వీడియోలో తప్పకుండా అప్లోడ్ చేస్తానండి. చాలా అంటే చాలా ఈజీగా క్లీన్ అయిపోతుంది, మనకు ఒక హాఫ్ అన్ అవర్ అంతే పడుతుంది, చాలా క్లీన్గా వచ్చేస్తాయండి. ఇప్పుడు నేను నాకు టైం సరిపోక హడావిడిగా వీడియో అప్లోడ్ చేసి పెడుతున్నాను. అది మెస్సీగా ఉంది గ్యాస్ స్టవ్ అని చెప్పిన వాళ్ళ కోసం ప్రత్యేకంగా ఈ వీడియో పెడుతున్నానండి. సో మీరు చూసి నాకు కామెంట్ చేయండి. Thanks to watch.